ఎవరు తమ ఆత్మను దర్శించగలుగుతారో వారే పరమాత్మను దర్శించగలుగుతారు ఏ విధంగా ఉప్పులోని ఒక కణానికి ఉన్న రుచి మహాసముద్రపు నీటి రుచికి భిన్నమైనది కాదో విధంగా నీ ఆత్మను నీవు దర్శించడం పరమాత్మ దర్శనానికి భిన్నమైనది కాదు ఎప్పుడు మనిషి తనను తాను పరమాత్మ స్వరూపునిగా అర్థం చేసుకుంటాడో అప్పుడు సృష్టియే పరమాత్మయని పరమాత్మయే సృష్టి అని వానికి అనుభవగతం కాగలదు సృష్టికి పరమాత్మకు ఏ భేదమూ లేదు